ఈరోజు ట్రాన్స్కో మేనేజ్మెంట్ విద్యుత్ సౌధలో TVAC JACతో చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో ట్రాన్స్కో సీఎండి గారితో పాటు డైరెక్టర్లు అట్లాగే మిగిలిన సిబ్బంది పాల్గొన్నారు. జేఏసీ రాష్ట్ర నాయకులు మొత్తం జేఏసీ చైర్మన్, కన్వీనర్, కో చైర్మన్లు, కో కన్వీనర్లు అందరూ కూడా మొత్తం పాల్గొన్నారు. చర్చల సారాంశం ఏంటంటే, సింపుల్గా చెప్పాలనంటే మీరు తలపెట్టినటువంటి సమ్మెని విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి సారాంశంగా చెప్పారు. మరి మా డిమాండ్, మా కన్వర్షన్ సంగతి ఏంటని చెప్పేసి అని అడిగాము. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము, చాలా లోతుగా పరిశీలన చేయాలి, ప్రభుత్వం దగ్గర నుంచి ఆదేశాలు తీసుకోవాలి, ప్రభుత్వ ఆదేశాల మేరకు మాత్రమే మేము చేయగలుగుతాము తప్ప ఇప్పుడైతే ఏ రకమైనటువంటి నిర్ణయం చెప్పలేము. దయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు అనేది మాత్రం సీఎండీ గారు చెప్పారు. మేము కూడా చెప్పాము, రైతులని లేదని కూడా ప్రజలను ఇబ్బంది పెట్టాలని కాదు, మా ఆర్టిజన్స్ రోజుకొకరు పిట్టల్లా చనిపోతూ ఉన్నారు, అవయవాలు కోల్పోతూ ఉన్నారు. కానీ ఏదైతే స్టాండింగ్ ఆర్డర్ ఉందో ఈ స్టాండింగ్ ఆర్డర్ అత్యంత ప్రమాదకరమైంది. ఈ స్టాండింగ్ ఆర్డర్ని రద్దు చేయాలి. ఎగ్జిస్టింగ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వీరు ఆ విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాల్సిందే. గతంలో కూడా చేశారు, ఏపీఎస్ఈబీ ఉన్నప్పుడు చేశారు, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో చేశారు, టూ థౌజండ్ టూలో చేశారు, టూ థౌజండ్ సిక్స్లో చేశారు, ఇప్పుడు కూడా చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి చెప్పాము. చెప్పినా కూడా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఏదైతే ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ఉందో ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్రకారంగా కన్వర్షన్ చేయాలి, ఎగ్జిస్టింగ్ రూల్స్ అమలు చేయాలని చెప్పి చెప్పాము. ప్రభుత్వం మాత్రం, మేనేజ్మెంట్ మాత్రం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము. ఇప్పుడే విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారిని కలుస్తామని చెప్పి సీఎండీ గారు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ పద్నాలుగో తారీఖు వరకు జేఏసీ ఇచ్చినటువంటి సమ్మె నోటీస్కి సరైనటువంటి రిప్లై రావడం కానీ, సరైనటువంటి సమాధానం చెప్పడం కానీ యాజమాన్యం చెప్పినట్లయితే మేము ఆలోచన చేస్తాము. లేదనుకుంటే ఇంకా చాలా రోజులు ఉంది. ఈరోజు మొదటి ఫస్ట్ తారీఖు, పదమూడు రోజులు టైం ఉంది. పదమూడు రోజుల్లోనూ మేనేజ్మెంటు ఈ సమ్మె మీద స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. కన్వర్షన్ చేస్తున్నాము, ఎగ్జిస్టింగ్ రూల్స్ అమలు చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. లేని పక్షంలో పద్నాలుగో తారీఖు నుంచి ఉదయం ఆరు గంటల నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఏదైతే ప్రకటించామో అది యథాతథంగా కొనసాగుద్ది అని చెప్పేసి చెప్తా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్స్ అందరూ కూడా సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మధ్యలో ప్రభుత్వం నుంచి పాజిటివ్గా, మేనేజ్మెంట్ నుంచి పాజిటివ్గా సంకేతాలు వస్తే దానిని కూడా మనకి ఏ రకంగా మనం చూడాలో దానిని కూడా చూసి ఫైనల్గా నిర్ణయం చెప్తామని చెప్పి మొత్తం ఆర్టిజన్ మిత్రులందరికీ, విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగ మిత్రులందరికీ కూడా ఈ సమాచారాన్ని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మిక సోదరులారా, ఈరోజు ట్రాన్స్కో మేనేజ్మెంట్ వారు మరి TVAC JACకి మరి ఏదైతే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారో ఆ జాయింట్ మీటింగ్ వేడి వేడిగా సాగింది. ఆర్టిజన్ కార్మిక సోదరులు పడుతున్నటువంటి బాధలు ప్రతి ఒక్కటి కూడా మరి ట్రాన్స్కో మేనేజ్మెంట్ గారి దృష్టికి, అక్కడ ఉన్న సిఎండి గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరు కూడా ఈరోజు ఇన్ని బాధలు ఉన్నాయా అనేది వాళ్ళు అర్థం చేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి తలపెట్టినటువంటి సమ్మె అది యథాతథంగా ఉంటుంది. మనము ఏదైతే తలపెట్టినటువంటి సమ్మె కానీ, కరపత్రం కానీ, పోస్టర్స్ కానీ యథాతథంగా కొనసాగుతుంది. మళ్ళీ వీళ్ళు చర్చలకు పిలుస్తామని అన్నారు. అన్న తర్వాత అప్పుడు మనం ఆలోచించాలి. ఏంటంటే మీరు సమ్మె చేయకూడదు, ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి మన గౌరవ సీఎండి గారు, ట్రాన్స్కో గారు చెప్పారు. దాన్ని మేము ఒకటే చెప్పాము, మాకు కన్వర్షన్ ఇవ్వండి, మేము తప్పనిసరిగా మేము మీరు చెప్పింది వింటాం. కానీ కన్వర్షన్ లేకుండా మాత్రము అది సాధ్యము, అది అది అసాధ్యమైతే కాదు. మన ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ మళ్ళీ చేసుకుందాము. చేసుకొని అక్కడ ఏదైతే అడ్జస్టింగ్ రూల్ ఉందో ఆ రూల్ని అమలు చేయాలని చెప్పి మనం చెప్పటం జరిగింది. జేఏసీ తరపు నుంచి చాలా చక్కగా మనం మాట్లాడటం జరిగింది. అన్ని రకాలుగా కూడా మేనేజ్మెంట్కి అర్థమైంది ఏంటంటే మాకు సమ్మె తప్ప వేరే మార్గం వీళ్ళు చేసే లేదు అని చెప్పి అనుకున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఆర్టిజన్ కార్మిక సోదరు భయపడవలసిన అవసరం లేదు. మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాము. ఏది రిటైర్మెంట్ అయితే ఏ విధంగా అన్యాయం జరుగుతుందో అని మనం చెప్పటం జరిగింది. కాబట్టి కార్మిక ఆర్టిజన్ కార్మిక సోదరులు ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న వారందరూ కూడా పద్నాలుగో తారీఖుకి అందరూ కూడా సమ్మెకి సిద్ధంగా ఉండాలని మీకు విజ్ఞప్తి.
ముఖ్యంగా విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల సమస్యలపై ఈ రోజు మన ట్రాన్స్కో సీఎండి గారి దగ్గర చర్చలు జరగడం చాలా ఆనందకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సమ్మె పోకుండా ఉండడానికే ఈ రోజు చర్చలు పెట్టారు అనేది మాకు అర్థమైంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్న ప్రభాకర్ సార్ వాళ్ళ మిత్ర బృందం మమ్మల్ని నమ్మించి గొంతు కోసింది. ట్వెల్వ్ బై త్రీ అగ్రిమెంట్ అని చెప్పేసి ఆ రోజు స్టాండింగ్ రూల్ తీసుకొచ్చి మనల్ని మోసం చేసిందని మేము ఆ రోజు నుంచి కూడా పదే పదే తెలియజేస్తా ఉన్నాం. కానీ ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మా ప్రభుత్వం అని మేము అనుకుంటా ఉన్నాం. సమ్మె చేయాలని మాకు ఉద్దేశం ఎప్పుడూ లేదు. ఆ రోజులలో సమ్మె చేపించింది కూడా అధికార గణమే. సమ్మె చేపించి కార్మికుల విచ్ఛిన్నం చేసి వాళ్ళ గొంతు కోసింది అనేది స్పష్టంగా మనం తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా అదే చెప్తున్నాం. మేము సమ్మె చేయ చేయకూడదంటే మా సమస్యలపై నిర్విరామంగా మీరు గణాంకాలన్నీ తీసి ముందు పెట్టండి, చర్చిద్దాం, చర్చించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముప్పై ఏళ్ల నుంచి మేము పనిచేస్తున్నాం. వేల మంది కార్మికులు ఆసులు వాసిన వాళ్ళు కొందరైతే వికలాంగులుగా తయారయ్యారు. ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో ఎంతో మంది రెగ్యులర్ అయ్యారు. ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉందనే మేము తెలియజేస్తున్నాం. కానీ కొందరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఆ రెచ్చగొట్టినా ఈడ ఎవరు భయపడేది లేదు. మేము బాజాబ్తా సమ్మెకు పోవాల్సిన విషయం అయితే సత్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈ పద పదమూడు రోజుల లోపల మాకు న్యాయం తెలిసి చేసే విధంగా ప్రభుత్వం గాని యాజమాన్యం గాని ఆలోచించాలనేదే మా స్పష్టమైన కోరిక. ధన్యవాదాలు.